గ్రేటర్ విశాఖ పి.ఎం.పాలెం పరశురాం గురుస్వామి అయ్యప్ప పీఠం ఆధ్వర్యంలో అయ్యప్ప అన్నదాన ట్రస్ట్ సౌజన్యంతో నిర్వహించిన నలభై ఒక్క రోజుల మండల దీక్ష అన్నదాన కార్యక్రమం ముగిసింది. గత అక్టోబర్ ఇరవై రెండున ప్రారంభమైన ఈ అన్నదానంలో నిత్యం తొమ్మిది వందల నుంచి వెయ్యి మంది వరకు మాల ధరించిన అయ్యప్ప భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించేవారు. అయితే ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు పరశురాం గురుస్వామితో పాటు బొడ్డేపల్లి చిరంజీవి తదితరులను ఘనంగా సన్మానించారు. అయితే ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమాన్ని సహకరించిన అన్నదాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రతి ఏటా అన్నదానాన్ని నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ ముగింపు ఈ ముగింపు కార్యక్రమంలో ఎల్లాజీ, భాస్కర్, మురళి, అప్పన్న, విశ్వకళల సంస్థ చైర్మన్ జనార్దన్, బొడ్డేపల్లి చిరంజీవి స్వామి, కె చిన్నస్వామి, సంతోష్ పాండే తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు, అలాగే మన గాయత్రి కాలేజీ ప్రొఫెసర్ పాత్ర మురళీ గారు, వీళ్ళంతా కూడా ఈ సేవాకార్యం నిమగ్నమై ఉన్నారు. మేమంతా కూడా ఇక్కడ నుండి వ్యక్తిగతంగా ఒక మనిషిగా కాకుండా ఒక టీమ్గా ఏర్పాటై సహజమైన అవసరం ఉన్నప్పటికీ ఆదుకోవాలనే దృక్పథంతో మా పీఠం తరపున మా పరశురామ్ గారి ఆధ్వర్యంలో మేమంతా చేయాలని నిర్ణయించుకున్నాం. ఇది ఒక మానవ సేవగా ముందుకు వెళ్తుంది. శ్రీనివాస్ గారు, అలాగే మన గాయత్రి కాలేజీ ప్రొఫెసర్ పాత్ర మురళీ గారు, వీళ్ళంతా కూడా ఈ సేవాకార్యం నిమగ్నమై ఉన్నారు. మేమంతా కూడా ఇక్కడ నుండి వ్యక్తిగతంగా ఒక మనిషిగా కాకుండా ఒక టీమ్గా ఏర్పాటై సహజమైన అవసరం ఉన్నప్పటికీ ఆదుకోవాలనే దృక్పథంతో మా పీఠం తరపున మా పరశురామ్ గారి ఆధ్వర్యంలో మేమంతా చేయాలని నిర్ణయించుకున్నాం. ఇది ఒక మానవ సేవగా ముందుకు వెళ్తుంది. శ్రీనివాస్ గారు, అలాగే మన గాయత్రి కాలేజీ ప్రొఫెసర్ పాత్ర మురళీ గారు, వీళ్ళంతా కూడా ఈ సేవాకార్యం నిమగ్నమై ఉన్నారు. మేమంతా కూడా ఇక్కడ నుండి వ్యక్తిగతంగా ఒక మనిషిగా కాకుండా ఒక టీమ్గా ఏర్పాటై సహజమైన అవసరం ఉన్నప్పటికీ ఆదుకోవాలనే దృక్పథంతో మా పీఠం తరపున మా పరశురామ్ గారి ఆధ్వర్యంలో మేమంతా చేయాలని నిర్ణయించుకున్నాం. ఇది ఒక మానవ సేవగా ముందుకు వెళ్తుంది.